Telangana రాష్ట్రం హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో చోటు చేసుకున్న ఓ ఘటన చూస్తే ఒకింత ఆశ్చర్యం, కొంచెం ఆనందం, ఇంకొంచెం కలకలం ఇవన్నీ ఒకే చోట కనిపించాయి ఎల్కతుర్తిలో. నిన్న రాత్రి ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి వెంట అకస్మాత్తుగా వందలు కాదు వేలాది నాటుకోళ్లు వదిలేసిన ఘటనతో ప్రాంతం ఒక్కసారిగా సందడిగా మారింది. స్థానికుల అంచనాల ప్రకారం సుమారు 2000కు పైగా నాటుకోళ్లు గుర్తు తెలియని వ్యక్తులు వాహనాల్లో తీసుకొచ్చి రోడ్డు పక్కన వదిలేసినట్లు చెప్తున్నారు. తెల్లవారుజామున పొలాల వెంట పత్తి చేళ్లలో కోళ్లు తిరుగుతుండటంతో ఊరంతా ఒక్కసారిగా మైదానాలపైకి పరుగులు తీశారు. ఆ దృశ్యం చూస్తే ఏ పండుగకీ తీసిపోనిది. కొందరు ఒక్కో కోడి పట్టుకుని ఆనందంగా ఇంటిదారి పట్టారు. మరికొందరు పదుల సంఖ్యలో కోళ్లను సంచుల్లో వేసుకుని పరుగులు తీశారు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరి దృష్టి ఆవైపోయాయి. ఇవేళ పులుసు పండగే అంటూ నవ్వుల మధ్య కోళ్ల కోసం పరుగులు తీసిన దృశ్యాలు చూసిన వారెవరికైనా చిరునవ్వు తెప్పించేలా ఉన్నాయి. గ్రామంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశమవుతున్న ఈ ఘటన వెనక కారణాలు ఇంకా స్పష్టంగా తెలియలేదు. కొందరి అనుమానం ప్రకారం పౌల్ట్రీ ఫారంలో అనారోగ్యానికి గురైన కోళ్లు కావచ్చని భావిస్తున్నారు. అయితే కొందరు రైతులు మాత్రం ఇవి ఆరోగ్యంగా ఉన్న కోళ్లే, బహుశా లారీ డ్రైవర్ పొరపాటుతో వదిలేశాడేమో అని చెప్తున్నారు. స్థానిక అధికారులు ఈ ఘటనపై దృష్టి సారించారు. ఆహార భద్రత పరంగా కూడా ఇది సీరియస్ విషయమే అని అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే గ్రామస్తుల ఉత్సాహం మాత్రం తగ్గట్లేదు. చాలామంది ఇంటింటా కోళ్లను వండుకుని విందు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ కోళ్ల కలకలం వీడియోలు సోషల్ మీడియాలోకి చేరడంతో ఊరంతా నాటుకోడి పులుసే, ఎల్కతుర్తిలో ఫ్రీ చికెన్ ఫెస్ట్, కోళ్ల పందెం, పులుసు పండుగ వంటి పేర్లతో షేర్ అవుతూ వైరల్గా మారాయి. ఈ మధ్యలో ఎవరైనా ఈ కోళ్లను వదిలేసిన వారు గుర్తించబడ్డారా, అవి ఎక్కడి నుండి వచ్చాయి అన్నదానిపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే ఒక్కరోజులోనే ఎల్కతుర్తి ప్రజలకు ఫ్రీ చికెన్ ఫెస్టివల్ లభించడంతో ఊరంతా నవ్వులు పూస్తున్నాయి.
ఒకవైపు అధికారులు కారణాలు వెతుకుతుంటే, మరోవైపు ప్రజలు మాత్రం ఈ పండుగ మళ్లీ వస్తే బావుండు అంటూ సోషల్ మీడియాలో హాస్యంగా పోస్టులు పెడుతున్నారు. Bureau report, Hanumakonda. ప్రేక్షకులకు విన్నపం, మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India news desk number 958133222 వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి. లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో SPURTHI INDIA NEWS అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావాలను. గమనిక, ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్రస్తుతం రన్ అవుతోంది. కేబుల్లో ప్రసారాలు త్వరలోనే ప్రారంభమవుతాయి. కేబుల్ ప్రసారాలు ప్రారంభమవటమే నియోజకవర్గ స్థాయిలో రిపోర్టర్లతో సహా స్టాఫ్ రిపోర్టర్లకు గౌరవ వేతనం, సంస్థ ఐడితో సహా గవర్నమెంట్ గుర్తింపు ఐడి సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఛానల్లో పనిచేస్తున్న ప్రతి రిపోర్టర్కు సంస్థ యాజమాన్యం లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ప్రైవేట్ రంగ సంస్థ హెల్త్ కార్డు సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి HR SPURTHI INDIA NEWS, srinivasdarisidt@gmail.comకు మీ రెజ్యూమ్ని మెయిల్ చేయగలరు. వాట్సాప్ నంబర్ 95813323322 లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డిస్కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేటు కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS.
పెట్టు, రెండు పెద్ద
ఓకే, టేక్ ఓకే. ఇటు వస్తుంది కొద్దిగా.